హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? కిరణ్ మామ్ డైలీ వ్లాగ్స్కి స్వాగతం అండి. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ ఎండు రొయ్యలతోని కర్రీ అండి. నువ్వులు అదేవిధంగా కొబ్బరి మసాలాతో కలిపి అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే మాత్రం. ముందుగా మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను నువ్వులు, వేపిన నువ్వులు తీసుకున్నానండి. ఎండు కొబ్బరి, వేపిన ధనియాలు, జీలకర్ర, వేపిన జీలకర్ర అండి. ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని కాస్త పౌడర్ కింద చేసేసుకున్నాను. అలాగే లాస్ట్లో కాస్త వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అదేవిధంగా బీరకాయ తురుము, కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అలాగే ఎండురొయ్యలండి. ఎండురొయ్యల్ని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత బాగా మరిగిన నీళ్ళలో వేసి కాసేపు నానబెట్టి ఆ తర్వాత పక్కకు తీసుకున్నానండి. ఇలా చేయడం వల్ల ఇసుక అలాంటివి ఏమైనా ఉంటే పోతాయన్న ఉద్దేశంతో. ఇంకా ప్రిపరేషన్ చూద్దామండి. దీనికోసం నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ స్టవ్ మీద పెట్టానండి. అదేవిధంగా అందులో కాస్త మూడు స్పూన్లు నూనె వేసుకున్నానండి. ఇంకా తర్వాత అందులోని ముందుగా ఎండురొయ్యలు వేసుకున్నాను. ఎండురొయ్యలు మనం నూనెలో వేపుకున్నట్లయితే అందులో ఉన్న పచ్చివాసన అన్నీ పోతాయండి. అందువలన ముందుగా ఎండురొయ్యలను వేపుకోవాలి. అయితే మనం ఇప్పుడు కూడా ఈ బీరకాయతోని ఎక్కువగా మనం చేసుకునే బీరకాయ వేపుడు, బీరకాయ పప్పు ఇవన్నీ రొటీన్ కదండి. ఇలా కాకుండా నువ్వులు కొబ్బరి వేసి ఎండు కొబ్బరి బీరకాయతో కలి కలిపి కర్రీ చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అందరూ కూడా తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అనమాట. ఇంకా తర్వాత వీటిని వేపుకున్న తర్వాత పసుపు అనేది వేసుకున్నానండి. పసుపు అనేది వీటికి పట్టినట్లయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి పసుపు వేసుకున్నాను. అదేవిధంగా తర్వాత మనం వరుసగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. బీరకాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందువలన హెల్త్కి చాలా మంచిదండి. అదేవిధంగా ఎండురొయ్యలు కలిపి తీసుకోవడం వలన కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావండి. టేస్టీగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా తర్వాత ఎండురొయ్యలు అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. అయితే మనం ఉల్లిపాయలు అనేవి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేపుకున్నట్లయితే త్వరగా మగ్గిపోతాయండి కర్రీలోని. తక్కువ మసాలాలతో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ అనేది. అలాగే మనం తీసుకునే ఈ బీరకాయలో తక్కువ క్యాలరీలు ఉంటాయండి. అందువలన బరువుని తగ్గించడంలో మనకి బాగా సహకరిస్తాయి. అదేవిధంగా జీర్ణశక్తిని కూడా మంచిదండి. శరీరంలోని వేడిని తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఇందులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉండడం వలన చర్మానికి అలాగే రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుందండి. ఇంకా తర్వాత ఎండ్రాయిలు తీసుకోవడం వల్ల ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. ప్రోటీన్ అనేది మన బాడీకి చాలా అవసరం కదండి. ఇంకా తర్వాత నేనైతే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కారం వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల కర్రీ అనేది త్వరగా వేగిపోతుందండి. ఇంకా తర్వాత ఒక రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా కలుపుకున్నాను.
అలాగే మనం తీసుకునే ఈ ఎండ్రాయిల్లోని ఎక్కువగా రక్తంలోని చక్కెర స్థాయిని సరిగ్గా ఉంచడంలో కూడా మనకి ఎండ్రాయిలు అనేవి సహాయపడతాయండి. ఇంకా తర్వాత మనం తీసుకునే నువ్వులు కొబ్బరి మసాలా ఉంది కదా, అది కూడా మనకి హెల్ప్కి మన హెల్త్కి చాలా హెల్ప్ చేస్తాయండి. ఇంకా తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న బీరకాయ తురుముని అందులో వేసేసానండి. ఇంకా ఈ విధంగా వేసిన తర్వాత లాస్ట్లోని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది కదండి, అది సరిపడా వేసుకోవాలండి. రెడీ చేసుకున్న మొత్తం పేస్ట్ అంతా వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఎంతవరకు కర్రీకి అవసరమో అంతవరకు వేసుకోవాలండి. అంతకన్నా ఎక్కువ వేసుకున్నా సరే టేస్ట్ పాడైపోతుంది అనమాట. ఇంకా తర్వాత లాస్ట్లోని సరిపడినంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. ఇంకా అయిపోయినట్టేనండి కర్రీ. అయితే మనకి ఈ కర్రీ అనేది మన అందులో ఆల్రెడీ వాటర్ అనేది ఎక్కువగా ఉంటుందండి బీరకాయలోని. అందువల్ల లాస్ట్లో మనం ఇంకా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా బీరకాయ తురుముని కాస్త వేగించిన తర్వాత వాటర్ వస్తుంది కాబట్టి చూసారు కదండి ఎలా వాటర్ కనిపిస్తుందో. అలా వాటర్ పోయేంత వరకు కూడా దగ్గరగా మగ్గనిచ్చినట్లయితే మనకి ఆయిల్ అనేది పైన తేలుతుందండి. అలా కనుక వచ్చినట్లయితే కర్రీ పూర్తిగా కంప్లీట్గా అయిపోయినట్లేనండి. అయితే ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా మనం తీసుకున్న కాయగూరని బట్టి ఆధారపడి ఉంటుందండి. ఎందువల్లంటే ఒక్కొక్కరు అర కేజీ తీసుకుంటారు, కేజీ తీసుకుంటారు కదండి. దానివలన ఉప్పు కారాలు అనేవి కాస్త చూసుకొని వేసుకోండి. ఇంకా తర్వాత లాస్ట్లోని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా చూస్తున్నారు కదండి లాస్ట్లోని మనకి అలా ఆయిల్ అనేది ఎలా తేలిందో, ఇంకా కర్రీ కూడా అయిపోయినట్లేనండి. ఇదండి ఈరోజు బీరకాయ ఎండు రొయ్యల కూర, అలాగే నువ్వులు కొబ్బరి మసాలాతో కలిపి అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీస్తో కాకుండా ఇలా కనుక చేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. ఒకవేళ నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయగలరు. నా రెసిపీస్ కనుక మీకు నచ్చి ఏదైనా నాకు కామెంట్స్ చేయదలుచుకున్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను దానికి. అలాగే కర్రీలోని మనం తీసుకునే నువ్వుల్లోని మనకి అవసరమైన కాల్షియం, ఫైబర్, ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల మనం తీసుకోవడం చాలా మంచిది. అలాగే పిల్లలకు కూడా పెట్టడం చాలా మంచిదండి. ఎవరైతే బీరకాయ ఇష్టపడని పిల్లలు ఉంటారో అలాంటి వాళ్ళకి కర్రీ ఇలా చేసి పెట్టినట్లయితే అస్సలు నో అని చెప్పకుండా ఇష్టంగా తింటారండి. ఇదండి ఈరోజు video. Thanks for watching. Thank you అండి.